కంపల్సరీ టీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తామండి.
ఎందుకు సపోర్ట్ చేస్తారు ఇక్కడ?
ఎందుకంటే ప్రతిదానికి మాకు అందుబాటులో ఉండేవాడు అన్న. ఏదన్నా లేడీస్కి సమస్య వస్తే అన్న అంటే వెంటనే ఆదుకునేటోడు. అన్న తర్వాత ఇప్పుడు వదిన ఉంది, సో మేము వదిన గెలిపించుకోవాల్సింది మా బాధ్యత అది.
అదే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది, ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఏమీ లేవండి, ఏమీ రాలేదు. పబ్లిక్ తెలుస్తుందండి, ప్రజలు చూస్తూనే ఉన్నారు, అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు, ఏం వచ్చినాయి ఏం రాలేదనేసి. ఆమె వెనకాల ఉండి మేము అందరం ఆమెను గెలిపించుకుంటాం.
అంటే ఇప్పుడు ఎందుకు ఎక్కువ మద్దతు ఎందుకు ఎక్కువ ఇక్కడ బీఆర్ఎస్కి ఇస్తున్నారు మీరు?
ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు, అన్ని ఆరు గ్యారంటీలని అన్నారు. ఆరు గ్యారంటీలలో ఒక ఖాళీ బస్ ఫ్రీ ఒకటే మహిళలకు చేసినారు. కానీ వేరే పథకాలు కూడా ఇవ్వకొచ్చినారు. అందుకోసం జనాలు చాలా వ్యతిరేకంగా ఉన్నారు.
అధికార పార్టీ ఉన్న వాళ్ళే గెలుస్తారని చెప్పి ఒక గట్టి నమ్మకంతో ఉన్నారు.
పార్కులు అనగా రోడ్లు అనగా అన్ని బాగా చేశారు. ఆయన లేకపోయినా కానీ ఆయన అది చేసుకుంటున్నారు. అలాగే వదినమ్మ కూడా రావాలి, మాలో ఉండాలి అని కోరుకుంటున్నాం అందరం.
Welcome to telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోనైతే ఉన్నాము. ఇక్కడ ప్రజలు ఉప ఎన్నికల గురించి కానీ మనం ఏ విధంగా వీళ్ళు ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది తెలుసుకోవడానికి మాత్రం మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి స్థానిక ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు బైపోల్ ఎలక్షన్ కావచ్చు, జూబ్లీహిల్స్లో ఇక్కడ ప్రజల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే అమలు చేస్తున్నారా లేదా, వీళ్ళు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి అయితే మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. ఇక్కడ ఉండే వాళ్ళు వాళ్ళ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, గత ప్రభుత్వం ఎలా ఉండే ఈ ప్రభుత్వం ఎలా ఉందనేది వాళ్ళతో మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేద్దాం. ఇక్కడ ఇప్పుడు స్థానిక మన ఇప్పుడు ఎలక్షన్ రాబోతున్న ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ ఎక్కువ?
కంపల్సరీ టీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తామండి.
ఎందుకు సపోర్ట్ చేస్తారు ఇక్కడ?
ఎందుకంటే ప్రతిదానికి మాకు అందుబాటులో ఉండేవాడు అన్న. ఏదన్నా లేడీస్కి సమస్య వస్తే అన్న అంటే వెంటనే ఆదుకునేటోడు. ఇప్పుడు అలాంటి మనుషులు ఎవరు లేరు. మాకు జరిగిన అభివృద్ధులు కానీ ఇంత పనులు కానీ ఎవరు చేయలేరు. ఏదన్నా వర్షం పడ్డా కానీ ప్రతి సందు దగ్గర ఒక ఫోన్ చేసి అన్న అంటే వెంటనే వచ్చి ఆయన రియాక్ట్ అయ్యి ప్రతి ఇంటికి సహాయం అందించాడు ఆయన. మీరు ఏ లైన్ ఈ లైన్స్ మొత్తం వెళ్ళి ఎంక్వైరీ చేయండి, అన్నకే ఓటేస్తారు. అన్న తర్వాత ఇప్పుడు వదిన ఉంది, సో మేము వదిన గెలిపించుకోవాల్సింది మా బాధ్యత అది.
అంటే ఒక లేడీ క్యాండిడేట్కి ఇచ్చారు అంటే ఎక్కువ సపోర్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇక్కడ.
వదిన మా వెంటనే ఉండి మా వెంటే ఉండి మాకు సపోర్ట్ చేస్తారు. వెంట మా వదిన ఎట్లా ఉందంటే అన్నది మొత్తం కోరికలు మాకు ఏమేమి ఉన్నాయి సేమ్ వదిన మాకు ఇప్పుడు అలాగే చేస్తుంది. ఏమన్నా ఉంటే కూడా మేము వదినకి ఫోన్ చేస్తే ప్రతిదానికి రియాక్ట్ అవ్వడం, మొన్న కూడా మాకు ఇక్కడ ఇబ్బంది అయ్యి వర్షాలు పడ్డప్పుడు వచ్చి అందరికి పలకరించడం, మా ఇంటి ఆమెలాగా మాకు సపోర్ట్ చేస్తుంది.
అంటే మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ ఎక్కువగా?
కంపల్సరీ అందరు టీఆర్ఎస్కే వేస్తారండి. ఇప్పటివరకు మేము అసలు కాంగ్రెస్ వ్యక్తులు ఎవరు ఇక్కడ చూడలేదు, మమ్మల్ని ఎవరు పలకరించలేదు కూడా. సో అందుకని మేము టీఆర్ఎస్కే, అందుకోసమనే కాదు మేము కూడా చూస్తాం కదా అభివృద్ధి ఎక్కడ ఎట్లా జరుగుతుంది, దాన్ని బట్టి మేము టీఆర్ఎస్కి.
మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు లక్ష్మి.
ఇక్కడ మామూలుగా ఎలక్షన్ రాబోతున్నాయి ఇప్పుడు బైపోల్ ఎలక్షన్లు, జూబ్లీహిల్స్లో ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
జూబ్లీహిల్స్ భారీ మెజార్టీతో మా సునీతమ్మ గారే గెలుస్తారు.
ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు సునీతమ్మ గారిని?
అలాంటి అభివృద్ధి పనులు చేశారు మా మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే గారు. అందుకని అది దృష్టిలో పెట్టుకొని జనాలు కూడా పబ్లిక్ కూడా బీఆర్ఎస్కి వేస్తామని వాళ్ళకి గట్టిగా ఇదైపోయింది అందరికీ.
అదే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది, ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఏమీ లేవండి, ఏమీ రాలేదు. కాంగ్రెస్ పబ్లిక్ తెలుస్తుందండి, ప్రజలు చూస్తూనే ఉన్నారు, అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు ఏం వచ్చినాయి ఏం రాలేదనేసి.
అంటే ఎందుకు ఎక్కువగా ఇక్కడ ఇప్పుడు ఒక లేడీ క్యాండిడేట్కి ఇచ్చారు ఇప్పుడు సునీతమ్మ గారికి? సో లేడీ అని చెప్పి చాలా మంది కూడా కొంతమంది సపోర్ట్ చేయని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు మీరు ఎలా చూస్తున్నారు ఇక్కడ అసలు?
లేదు, అందరూ దృష్టిలో మేడంకి వేస్తామని అంటున్నారు,
అంటే ఇక్కడ మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువ?
బీఆర్ఎస్కే అనుకుంటున్నారు.
అంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగిందా జరగలేదా?
ఏం జరగలేదండి ఇప్పటివరకైతే మాకు, మా బస్సులలో అయితే ఏం జరగలేదు. ఇంతకుముందు మా గోపీనాథ్ అన్న గారు చేసిన అభివృద్ధి పనులే ఇప్పుడు ముందుకు వస్తున్నాయి అన్నీ, అంతే. వా ఏమనంటే ఇక వాళ్ళు వేస్తున్నాం అంటున్నారు, సరే వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి మనం కూడా దాన్ని ఏం మానలేము, మాట్లాడలేము.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ లో కూడా కొంచెం కొత్తగా ఇప్పుడు మన టికెట్ అనౌన్స్ అయిన తర్వాత నవీన్ యాదవ్ గారిది కాంగ్రెస్ లో కొంచెం కొత్త ఊపు వచ్చిందని చెప్పి చెప్తున్నారు, దాన్ని ఏ విధంగా చూడవచ్చు?
సరే అండి, ఉండని వాళ్ళ ఊపు వాళ్ళకు ఉంటుంది, మా ఊపు మన బీఆర్ఎస్ ఊపు బీఆర్ఎస్కే ఉంటుంది.
ఒకవేళ సార్ గెలిస్తే మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు కాబట్టి గెలుస్తామని చెప్పి, సో ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి?
భారీ మెజార్టీతో గెలుస్తారు మా సునీతమ్మ గారు. ఆమె వెనకాల ఉండి మేము అందరం ఆమెను గెలిపించుకుంటాం.
ఓకే, అంటే ఇంకేం అభివృద్ధులు ఉన్నాయి ఇక్కడ మీ దగ్గర? ఇంకేమేమి పెండింగ్ వర్క్స్ ఉన్నాయి?
చాలా ఉన్నాయండి. ఇక రోడ్స్ చూడండి, డ్రైనేజీలు చూడండి. మా అన్నగారు ఉన్నప్పుడు చేసినాయే అయినాయి ఇప్పటి వరకు పనులు. ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారు చేసినవి ఉన్నాయి, ఇప్పటి వరకు వాళ్ళు వచ్చి ఒక పని కూడా చేయలేదు. ఏదో మా ఎమ్మెల్యే గారు అన్ని అభివృద్ధి పనులు అన్ని చేసినాయి, అన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, అన్ని వాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు, అంతే.
ఓకే అమ్మా, thank you. అలా ఇక్కడ ఇప్పుడు మనకి ఎలక్షన్ రాబోతున్నాయి, బైపోల్ ఎలక్షన్లు. ఇప్పుడు వచ్చే నెల పదకొండు తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి. సో ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు మీరు?
బీఆర్ఎస్.
ఎందుకు బీఆర్ఎస్? ఎందుకు?
బీఆర్ఎస్ ఎందుకంటే బీఆర్ఎస్ మంచి రూలింగ్ చేసింది, సరిగ్గా చేసింది కనుక.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక కూడా రెండు సంవత్సరాల నుండి కూడా అభివృద్ధి పనులు బాగా జరుగుతున్నాయి అంటున్నారు.
ఏం ఏం అభివృద్ధి పనులు జరిగినాయి? ఏం జరగలేదు. పాత పనులే ఇంకా కంప్లీట్ కూడా కాలే ఇంకా అవన్నీ కూడా.
అంటే ఇప్పుడు ఎందుకు ఎక్కువ మద్దతు ఎందుకు ఎక్కువ ఇక్కడ బీఆర్ఎస్కి ఇస్తున్నారు మీరు?
మంచిగా చేశారు కనుకనే అన్ని కూడా.
అంటే ఏం చేసారు, ఏం అభివృద్ధి పనులు చేశారు ఇక్కడ?
రోడ్స్ డెవలప్మెంటు, డ్రైనేజ్ సిస్టము ఇవన్నీ కూడా ఆ టైంలో చేసినాయి. ఇంకా ఇవి కూడా ఇప్పుడు ఇన్కంప్లీట్ ఉన్నాయి, అవన్నీ చేయాలా అన్నీ.
ఇప్పుడు బీఆర్ఎస్ మామూలుగా ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో గెలవబోతుందా లేదా?
గెలుస్తుంది, గెలుస్తుంది.
ఏ విధంగా ఉంది మీ బస్సు వాసుల సపోర్ట్ ఏ విధంగా ఉంది ఇక్కడ?
అందరూ బీఆర్ఎస్ అని చెప్తున్నాం.
ఇంతకుముందు మాగంటి గోపినాథ్ గారు ఉన్నప్పుడు అంటే చేశారనుకో, సో ఇప్పుడు మాగంటి సునీత గారికి ఇచ్చారు. తను ఇంతకుముందు ఎలక్షన్లలో కూడా ఎక్కడ తిరగలేదు, రాజకీయంలో కనబడలేదు. సో ఎలాంటి అభివృద్ధి పనులు చేయబోతుంది ఒకవేళ మీరు గెలుస్తాను అంటున్నారు కాబట్టి?
సేమ్ అదే విధంగా చేస్తుంది. ఏమున్నది, ముందు ఎలా చేస్తున్నారో అదే విధంగా చేస్తుంది. ఆయన కోరిక ఏదుందో అది చేస్తా అని చెప్పింది, చేస్తుంది కూడా మా నమ్మకం.
ఓకే, మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ ఎక్కువగా?
అందరు బీఆర్ఎస్ అని చెప్తున్నారు.
అందరు. ఓకే, thank you అన్న. మీ పేరేం పేరు అన్న?
మొహమ్మద్ అబ్దుల్ నయీం అండి.
ఓకే అన్న, ఇప్పుడు ఇక్కడ ఎన్నికలు రాబోతున్నాయి వచ్చే నెల పదకొండు తారీఖు, ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు?
చాలా అంటే ఇప్పుడైతే బీఆర్ఎస్కి చాలా ఎక్కువ కనబడుతుంది బ్రదర్. ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు అన్ని ఆరు గ్యారంటీలని అన్నారు. ఆరు గ్యారంటీలలో ఒక ఖాళీ బస్ ఫ్రీ ఒకటే మహిళలకు చేసినారు. కానీ వేరే పథకాలు కూడా ఇవ్వకొచ్చినారు. అందుకోసం జనాలు చాలా వ్యతిరేకంగా ఉన్నారు. అందువలన మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉండే, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ డెవలప్మెంట్ ఏ విధంగా హైదరాబాద్లో ఉండే, ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది. రెండు సంవత్సరాలు కూడా ఆయన ప్రతి ఆడబిడ్డకి పెళ్ళి అయితే వాళ్ళకు షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ తులం బంగారం ఇస్తామన్నారు. తులం బంగారం ఇవ్వాలి. ప్రతి ఇంటికి ఆడబిడ్డలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేరు. చాలా గ్యాస్ ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ వాళ్ళు ఇస్తామని చెప్పినారు, కానీ అది కూడా ఇవ్వకొచ్చిన సబ్సిడీ ఇవ్వలేరు. చాలా పథకాలు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై హామీలని నాయకులు చెప్పినారు, మేము కూడా చూస్తున్నాము. కానీ ఆ విధంగా ఏది వాళ్ళు స్కీమ్లు ఫెయిల్ అయినారు. అందుకోసం జనాలు మొత్తం బీఆర్ఎస్ పార్టీకి వేయాలి, సునీత మేడంకి గెలిపియాలని మా బస్తీ వాళ్ళు అందరూ అనుకుంటున్నారండి.
అంటే ఇప్పుడు రూలింగ్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఒక అధికార పార్టీ ఉన్న వాళ్ళే గెలుస్తారని చెప్పి ఒక గట్టి నమ్మకంతో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ ఇటు బీజేపీ పార్టీలో కూడా ఒక ఇప్పుడిప్పుడే లంకల దీపక్ యాదవ్ గారు, రెడ్డి గారు కూడా ఇచ్చారు, వాళ్ళది కూడా ఒక ఊపు చూపిస్తుంది. సో ఈ మధ్యలో ఒక లేడీ క్యాండిడేట్ ఇప్పుడు సునీతమ్మ గారు ఉండడంతో గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ.
ఇగో గోపీనాథ్ సార్ గారు ఏ విధంగా హ్యాట్రిక్గా మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచినాక వాళ్ళు ఏ విధంగా డెవలప్మెంట్ చేసినా అదే సింపతితోని సునీత మేడం గారు తప్పకుండా ఆయనకు వేయాలి, ఆమె గెలిపియాలి అని ప్రజలు ఉన్నారు. గవర్నమెంట్ చూడకొచ్చిన గవర్నమెంట్ హైడ్రా తీసుకుని వచ్చినారు. మా ఏరియాలో ఏడా హైడ్రా వస్తుందని జనాలు భయపడుతున్నారు. అందుకోసం తప్పకుండా సునీత మేడం గారికి వేయాలి అని
అంటే ఒకవేళ గెలిస్తే ఎంత, అంటే మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు కాబట్టి గెలుస్తారని చెప్పి ఒక ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
తప్పకుండా నా గెస్ ప్రకారం ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌజండ్ మెజార్టీ వస్తుందని ఆలోచన చేస్తున్నారు అందరూ.
అంటే రాజకీయంలో అనుభవం లేదా అని అంటున్నారు, ఏ విధంగా చూడవచ్చు?
ఇగో సీటు మీద కూర్చున్నాక ఎమ్మెల్యే అయినాక ఆల్రెడీ అనుభవం వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఉన్నది, కానీ వాళ్ళు ఇంట్లో ఉంటుండే అని ఆ ప్రచారం చేస్తున్నారు. కానీ జనాలు ఏమంటుకుంటున్నారంటే ఆమె తప్పకుండా మన డెవలప్మెంట్ చేస్తారు, హైదరాబాద్ డెవలప్మెంట్ ఏ విధంగా వాళ్ళ భర్త చేశారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు, అదే విధంగా ఆయన ఆమె కూడా చేస్తుందని ఆలోచిస్తున్నారు జనాలు.
Okay, thank you.
Okay.
ఇక్కడ ఎలక్షన్ రాబోతున్నాయి, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారమ్మా ఇక్కడ ఎక్కువ?
గోపీనాథ్ అన్నకే.
ఎందుకు?
ఎందుకంటే ఆయన పార్కులు అనగా రోడ్లు అనగా అన్నీ బాగా చేశారు, బాగా చేశారు. దాని గురించే ఇప్పుడు అన్న ప్లేస్లో వదినమ్మ రావాలని కోరుకుంటున్నాం మా ఏరియా అంతా.
అంటే మామూలుగా ఇక్కడ మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువ?
అది గోపీనాథ్ అన్న ఏదో గిఫ్ట్ ఇచ్చేవాడు లేడీస్కి ఎవరికైనా సరే. ఆ గిఫ్ట్లు అందరింట్లోనూ కూడా వాడుకుంటున్నారు ఇప్పుడు. ఆయన లేకపోయినా కానీ ఆయన యాడ్ చేసుకుంటున్నారు. అలాగే వదినమ్మ కూడా రావాలి, మాలో ఉండాలి అని కోరుకుంటున్నాం అందరం.
అంటే మామూలుగా ఇప్పుడు ఒక లేడీ క్యాండిడేట్ సునీతమ్మ గారు,
ఒక ఆడపడుచు బాధలో ఉంది ఇప్పుడు, అందరూ సపోర్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆమె కంపల్సరీ రావాలని కోరుకుంటున్నాం అందరూ.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది, మరి ఎలా ఉంది అభివృద్ధి, ఎట్లా ఉంది ఇక్కడ?
మాటలు అయితే చెప్తున్నారు, చేతలు అయితే లేవు,
ఇప్పటివరకు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు?
రాలే,
రాలేదా? మీకు మరి ఆరు గ్యారెంటీలలో అన్నీ అందుతున్నాయా?
లేదు, ఏదీ లేదు.
ఇప్పటివరకు ఏమేమి తీసుకున్నారు మీరు ఆరు గ్యారెంటీలలో?
ఆరు గ్యారంటీల్లో సన్నబియ్యం ఇస్తున్నారు, అది తీసుకున్నాం. బస్సు ఒకటి నడుస్తుంది. ఈ రె ఈ రెండు అయితే చేశారు వాళ్ళు కూడా.
ఇది ఎట్లా ఉంది ఇక్కడ అభివృద్ధి, ఎట్లా ఉంది ఇక్కడ?
అభివృద్ధి అంటే ఇంకా మరీ నీట్నెస్ లేకుండా పోయిందన్న. అది రోడ్లు అయ్యి ఇంకా చెత్త చెదారాల కింద ఉన్నాయి. వర్షాలు వచ్చిన అన్నీ నీరు వచ్చేసి మునిగిపోతున్నాయి.
మరి బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే?
అప్పుడు కొంచెం చెత్త అయ్యి నీట్గా చేయించేవారు, ఇప్పుడు అది లేదు మొత్తం మీద.